హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఈజీగా పెసరట్లు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో మనం ఇక్కడ పెసరట్లు రెడీ చేసుకోవడానికి నేను ఒక కప్పుతో ఇలాగా పెసర్లు తీసుకున్నాను. ఇలా వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా పెసలు ఇలా వేసేసుకుని చూసారు కదా, నేనైతే ఒక కప్పుడు వరకే తీసేసుకున్నాను. ఇలా తీసుకొని మనం ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు రైస్ అనేవి యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనం రైస్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి పెసరట్లు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా వేసుకొని దీన్ని అయితే ఫస్ట్ ఒకసారి వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని ఇలాగ మనం దీన్ని నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ టిఫిన్ వేసుకోవాలి అంటే నైటే నానబెట్టుకోండి, లేదు ఈవినింగ్ వేసుకోవాలి అంటే మీరు మార్నింగే నానబెట్టేసుకుంటే మనకి పెసలు అనేవి పర్ఫెక్ట్గా నానుతాయి. వీటిని అయితే ఇక్కడ మూత పెట్టుకొని నేను నైటే నానబెట్టుకున్నానండి. సో ఎర్లీ మార్నింగ్ చూస్తే మనకి ఇలా అయిపోయినాయి. చూసారు కదా, పెసలు అనేవి బాగా నానిపోయినాయి. సో ఇప్పుడైతే 2-3 టైమ్స్ మనం వీటిని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని వాటర్ అంతా వంపేసుకొని ఇంకొకసారి కూడా సేమ్ అలాగే చేసేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత దీన్ని అయితే చూసారు కదా, ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీన్ని కొంచెం వేసేసుకుందాం. మనం మిక్సీ జార్కి సరిపడినంత వేసేసుకుందాం. ఇలా మనం రైస్ అండ్ పెసలు మొత్తం కలిపేసి ఇలాగా కొంచెం వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 4-5 అలా వేసుకున్నాను. అలాగే 7 లేక 8 ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా వేసేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. కావాలంటే మీరు కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అలాగా బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా బౌల్లోకి తీసేసుకోవాలి. మనం ఏదైతే మిక్సీ పట్టేసుకుంటామో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పెసరట్లు సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. తర్వాత మనం మిక్సీ జార్లోకి రిమైనింగ్ ఏవైతే పెసలు అవి అలాగే బియ్యం ఉన్నాయో వాటిని కూడా వేసేసుకొని మళ్ళీ ఈసారి మనం ఎండుమిర్చి వేసుకోవసరం లేదు, ఒకసారి వేసుకున్నాం కాబట్టి. సో మనం ఈ పెసలు ఇవి వేసేసుకొని అందులో కొంచెం వాటర్ పోసేసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ అయితే పోయకండి, జోరైపోతుంది కాబట్టి. సో ఇలా అయితే నేను ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టేసుకొని ఇలా సేమ్ బౌల్లోకి వేసేసుకున్నాను. ఇలా బౌల్లోకి వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, కన్సిస్టెన్సీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది.
ఇలా పర్ఫెక్ట్గా ఉంటే మనకి పెసరట్లు అనేవి చాలా బాగా వస్తాయి. సో ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేయండి. ఈ సాల్ట్ యాడ్ చేసి సో దీని అంతా కలిసేంత వరకు ఒకసారి నీట్గా కలిపేసుకోండి. సో సాల్ట్ అనేది మనకి కరిగేసరికి కొంచెం వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి కదా, సో దానివల్ల ఈ కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, చాలా మీరు వీడియోలో చూస్తే మనకి ఈ కన్సిస్టెన్సీతో అయితే ఉండాలి. సో ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ మనకి బాగా హీట్ అయిపోవాలి. హీట్ అయిపోయిన తర్వాత ఇలాగా మనం ఏదైతే రెడీ చేసుకున్నామో పెసరట్టు కోసం ఆ కన్సిస్టెన్సీని, ఆ పిండిని ఇలాగ మనం పెసరట్లాగా వేసుకోవాలి. మీరు కావాలంటే పలుచగా కూడా వేసుకోవచ్చు, కావాలంటే మందంగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చుట్టూరా కూడా ఇలా మనం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని కొంచెం సేపు ఉడకనిచ్చేసేయాలి. సో ఇది కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, అంటే మనకి ఉడికింది అని తెలిసిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా కొంచెం సేపు ఉడకనిచ్చేసేయండి. కొంచెం సేపు ఉడకనిచ్చేసిన తర్వాత దీన్ని అయితే ఫోల్డ్ చేసేసుకోండి. చూసారు కదా నేను ఎంత పలచగా వేసానో, సో అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ మనకి పెసరట్టు అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు, మనం టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఇందులోకి మీరు అల్లం చట్నీ అయినా, పల్లీల చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా చాలా బాగుంటుంది. నేనైతే దీనిలో ఇక్కడ కొబ్బరి చట్నీతో తింటున్నాను. సో ఇక్కడైతే మనం ఇంకొకటి వేసేసుకుంటున్నాను పెసరట్టు అనేది. ఇలా పెసరట్టు ఇలా నేనైతే ఇలా చాలా పలుచగా వేసుకుంటేనే మనకి వన్ సైడ్ కుక్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అండ్ టేస్ట్ అండ్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నాకు పెసరట్టు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, సూపర్గా ఉంది. ఇందులోకి నేను కొబ్బరి చట్నీ కాంబినేషన్తో తీసుకున్నాము బ్రేక్ఫాస్ట్కి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. కొబ్బరి చట్నీ ఎలా చేయాలో మా వీడియోస్లో పెట్టాం, అది కూడా చూడండి ఒకసారి. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది ఈ పెసరట్టు అనేది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సుజీస్ విఆర్.